ఇక టైమ్స్ now వారు ఇంతకుముందు చెప్పినట్టుగా వారు ప్రతి నెలకోసారి కొత్త సర్వేలు రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు గతంలో అన్నిసార్లు కూడా వైసీపీకి భారీ ఎత్తున గెలుపు రాబోతోందని చెప్పారండి. సో తాజా దాంట్లో కూడా వైఎస్ఆర్సీపీకి 21 నుంచి 22 సీట్లు వస్తాయి ఎంపీ సీట్లు. అంటే మోరార్లెస్ లాస్ట్ టైం వచ్చినవే కదా, లాస్ట్ టైం 22 సీట్లు వచ్చినాయి, అన్నీ వస్తాయి. టీడీపీ జనసేన కలిపి 3-4 అన్నారు, బీజేపీని కలపలేదు ఇందులో, 3-4 సీట్లు అన్నారు. ఖాయంగా తుఫానే అని చెప్పి సాక్షి వాళ్ళు వేసుకున్నారు సహజంగానే. టైమ్స్ now ETG సర్వేలో వెల్లడి. ఇక్కడ చెప్పాల్సిన పాయింట్, గతంలోనే నేను దీని మీద కొన్ని స్టోరీలు చేశానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు వాటిని. టైమ్స్ now survey అని చెప్పి. టైమ్స్ now survey ఎవరైతే చేస్తున్నారో ఆంధ్రప్రదేశ్కి, వారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదవిలో ఉన్న వ్యక్తి అవినాష్ అని చెప్పి. అతను టైమ్స్ now తరఫున హైదరాబాద్లో ఆఫీస్ పెట్టి ఏపీలో సర్వేలు చేస్తున్నారు టైమ్స్ now కోసం అని చెప్పి. ఆ చేసేటువంటి అవినాష్ అనే వ్యక్తి ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో ఒక నామినేటెడ్ పోస్ట్లో ఉన్నాడు. సో వీళ్ళంతా ఒకటే, వైసీపీలో ఉన్న వ్యక్తులే టైమ్స్ now తరఫున సర్వే చేస్తున్నారు. ఇది చాలా కీలకమైన అంశము. కాబట్టి దీని యొక్క క్రెడిబిలిటీ క్వశ్చనబుల్ అని చెప్పి నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా నా ఒపీనియన్ అదే.